అందరికీ నమస్కారం అండి.
గత కొద్ది కాలంగా మెడికల్ కాలేజీల గురించి అనేక రకమైనటువంటి వార్తలు వింటున్నాం మనం. దానికి సంబంధించి ప్రభుత్వానికి సూటిగా ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను నేను. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్కి 17 మెడికల్ కాలేజీలు శాంక్షన్ అయ్యాయి. అందులో 7 పూర్తి కావడం, అందులో 5టికి ఆల్రెడీ అడ్మిషన్స్ కూడా స్టార్ట్ అయిపోయాయి. మిగిలిన 10 కాలేజీలు కూడా నిర్మాణ దశలో ఉన్నాయి. అంటే వాటికి అన్ని పర్మిషన్స్ అన్నీ పూర్తయి నిర్మాణ దశలో ఉన్నాయి, దాదాపు పూర్తి అయిపోయే స్టేజ్లో ఉన్నాయి. ఈ 17 మెడికల్ కాలేజీలు ఆంధ్రప్రదేశ్కి రావడం అనేది మనం ఒక వరంగా భావించాలి, మనకి జగనన్న ఇచ్చినటువంటి వరం అనుకోవాలి. ప్రజలకి దీనివల్ల రేపొద్దున్నే చాలా ప్రయోజనాలు ఉంటాయి, చాలా లబ్ధి కూడా చేకూరుతుంది. అటువంటి ఈ కాలేజీల్ని, వాటిల్లో 10 కాలేజీల్ని ప్రైవేటీకరణ చేయాల్సినటువంటి అవసరం ఈరోజు ముఖ్యమంత్రి గారికి ఎందుకు వచ్చింది? చంద్రబాబు నాయుడు గారు ఈ 10 ప్రభుత్వ కళాశాలని ప్రైవేటీకరణ ఎందుకు చేయాలనుకుంటున్నారు? నేను అది తెలుసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు ఉన్నటువంటి టైంలో కానీ, దానికి ముందుగా ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి టైంలో కానీ ఎప్పుడూ కూడా ఒక్క మెడికల్ కాలేజ్ కానీ ఒక్క మెడికల్ సీటు కూడా తెచ్చుకున్నటువంటి దాఖలాలు లేవు మనకి. ఈరోజు మా జగనన్న తెచ్చినటువంటి కాలేజీల్ని
ఎందుకని ప్రైవేటీకరణ చేయాలనుకుంటున్నారు అంటే, పేద విద్యార్థులు వాళ్ళ కలలు, వాళ్ళ ఆశలు తెస్తే ఆ మెడికల్ కాలేజీ వల్ల ఆయన తీసుకున్నటువంటి ఈ నిర్ణయం వల్ల దాదాపు 2500 పైగా సీట్లు వచ్చేటువంటి పరిస్థితి ఉంటే వీటిని అన్నిటినీ పక్కన పెట్టి వాటిని ఎందుకు ప్రైవేటీకరణ చేస్తున్నారు? పక్క వేరే రాష్ట్రాలకు కూడా చూసుకుంటే గోవాలో, ఉత్తరాఖండ్లో ఇట్లా పీపీపీలకి మనం మన కాలేజీలు ఇస్తాము అన్నప్పుడు ప్రజల్లో వచ్చినటువంటి వ్యతిరేకత, వాళ్ళు ఇది నిరసన చూపిస్తే ఆ యొక్క డెసిషన్ ఉపసంహరించుకున్నారు, వద్దు అనుకున్నారు. అటువంటిది మనం ఈరోజు ఇంత మాట్లాడుతున్నా ఈ ప్రైవేటీకరణ వద్దు అని ప్రజలందరూ ఏకదాటితో చెప్తున్నా కానీ మన ప్రభుత్వానికి ఏమీ కూడా కొంత కూడా దాని మీద అసలు విన్నట్టు కూడా చెవిటోడి ముందు శంఖం ఊదినట్టు విన్నట్టు కూడా వినిపిస్తుందో లేదో నాకు అర్థం కావట్లేదు. మళ్ళీ కూడా ప్రైవేటీకరణే చెయ్యాలని చెప్పి పాటుపడుతున్నారు.
ఇప్పుడు విద్య ఒక అంశం అయితే ఈ కాలేజీలకు సంబంధించి, రెండోది వైద్యం. ప్రైవేట్ హాస్పిటల్స్కి కొన్ని పరిమితులు ఉంటాయి, అవి గవర్నమెంట్ హాస్పిటల్స్ అంత పని చెయ్యలేవు. ఇప్పుడు మనకు ఉదాహరణ కోవిడ్ అప్పుడు ప్రైవేట్ హాస్పిటల్స్ కొంతమేరకు పనిచేశాయి, చేయలేదని కాదు, కొంత సేవలు అందించాయి. కానీ విస్తృతంగా మనకి సేవలు అందించినటువంటి హాస్పిటల్స్ ఏమన్నా ఉన్నాయంటే అది గవర్నమెంట్ హాస్పిటల్స్. ఈరోజు మనకి ఈ 17 మెడికల్ కాలేజెస్కి 17 సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ వస్తాయి. అంటే పేదవాడికి వైద్యం ఇంకొంత ఎక్కువగా, ఇంకొంత జాగ్రత్తగా చేసుకునే అవకాశం మనకి. అటువంటి ఆ 17 మెడికల్ కాలేజీ ఈరోజు ప్రైవేటీకరణ చేస్తే ఆ 17 వచ్చే హాస్పిటల్ ఆగిపోవా? ప్రజలకి చెయ్యాలి వైద్యం, దగ్గరగా పేదలకి వైద్యం చెయ్యాలనుకున్న ఆశలు కరిగిపోవా? ఇవన్నీ ఆలోచించట్లేదా? అంటే మేమేం అడుగుతున్నాం ఇక్కడ, సింపుల్, 850 ఎకరాల దాకా స్థలం ఉంది, చాలా చాలా దగ్గరలో ప్రొక్యూర్ చేసేస్తున్నారు, లేకపోతే శాంక్షన్ చేసేస్తున్నారు, అది ఆ పని అయిపోయింది. 17 కళాశాలకి మీకు శాంక్షన్ ఉంది, పర్మిషన్స్ ఉన్నాయి. మీరు ఇప్పుడు చేయాల్సిందేంటి? దాంట్లో మళ్ళీ 7 మేము కన్స్ట్రక్షన్స్ కూడా పూర్తి చేసి అందజేసేసాం, 5లో అడ్మిషన్స్ జరుగుతున్నాయి, మిగిలిన 10 ఆల్మోస్ట్ ఆల్ పూర్తి అయిపోయే స్టేజ్లో ఉంటే అరటి పండు ఒలిచి చేతిలో పెడితే తినడానికి కూడా నొప్పి అన్నట్టు ఆ 10 మేము పూర్తి చేయలేమంటున్నారు. పైగా మీకు 5 ఏళ్ల కాలం ఉంది ఇది పూర్తి చేసుకోవడానికి నెమ్మదిగా. జగనన్న చేసినప్పుడు కోవిడ్ వచ్చి 2 ఏళ్ల కాలం అసలు పనే చేయలేదు. 3 ఏళ్ల కాలం, 3 ఏళ్ళు కూడా కాదు, 2-2.5 సంవత్సరంలో చేసినటువంటి పని ఇది. ఈ 7 మెడికల్ కాలేజీలు ఓపెన్ చేయడం అనేది. ఇంకో 10 అన్ని పనులు అయిపోయితే చివరి దశలో ఉంటే అవి పూర్తి చేయలేకుండా నిధుల కొరత వల్ల పూర్తి చేయట్లేదు అని అంటే మీరు లక్షల కోట్లు అప్పులు తెస్తున్నారు. సూపర్ 6 సూపర్ ఫ్లాప్ అయింది, సూపర్ డూపర్ ఫ్లాప్ అయింది. సంక్షేమ పథకాలు సరిగ్గా ఇవ్వట్లేదు, అరాకొరగా ఇచ్చి వదిలేస్తున్నారు. ఇంకొక వేరే ఏ డెవలప్మెంట్ నాకైతే కనిపించట్లేదు. అప్పుడు నిధులన్నీ ఎక్కడికి వెళ్తున్నాయి? మీరు కాదా లెటర్ రాసింది నేషనల్ మెడికల్ కాలేజ్కి, మాకు పులివెందుల మెడికల్ కాలేజ్కి వద్దు సీట్లు అని?
జరుగుతున్నటువంటి పనులు ఆపేయమని Andhra Pradesh medical services and infrastructure development కార్పొరేషన్కి మీరెందుకు లెటర్ రాశారు? ఇదంతా కుట్ర వల్ల జరుగుతుంది అనిపిస్తుంది. కానీ అంటే రాష్ట్ర ప్రయోజనాలు పక్కన పడేసి జగన్మోహన్ రెడ్డి గారికి పేరు రాకూడదు అనేటువంటి ఒక కుట్రపూరిత భావన కనిపిస్తుంది. కానీ దీంట్లో నిధులు కొరత అనేది ఎక్కడుందండి? యోగాంధ్రాకి, మీ పబ్లిసిటీలకి, పలు రకాలైనటువంటి పనులు చేసుకోవడానికి ఉండే నిధులు రాష్ట్రానికి అవసరమైనటువంటి మెడికల్ కాలేజీలకి ఎందుకు లేవు? వాటికి కూడా మీరు నిధులు సమకూర్చుకొని పూర్తి చెయ్యాలి కదా. వాటిని ఈరోజు ఇంత అకస్మాత్తుగా ప్రైవేటీకరణ చేయడానికి నాకు అనిపించే నా భావన ఏంటంటే, ఈ రాష్ట్ర ప్రజల మనసులో నుంచి శాశ్వతంగా మా జగనన్నని దూరం చెయ్యాలి అనేటువంటి ఆలోచన తప్ప ఇంకేమీ కనిపించట్లేదు మాకు. కానీ పేదలకి చెందాల్సినటువంటి విద్య, వైద్యం కోసం ఎంతో కష్టపడి ఈ కాలేజీలు తీసుకొచ్చాం కాబట్టి ఈ కాలేజీల్ని ఇట్లే కొనసాగించాలి. కానీ అవి ఆపాలి అనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనలు పక్కన తీసేయండి. రాష్ట్ర ప్రయోజనాల గురించి ఆలోచించండి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పేరు పక్కన పడేయాలి అని ఆలోచించొద్దు. ఈరోజు ఈ కాలేజీలు పూర్తి చేసి అటు పేద విద్యార్థుల భవిష్యత్తుకు కానీ పేదల వైద్యానికి కానీ ఎంతో ప్రయోజనాలు జరుగుతాయనేది మీరు ఇక్కడ గమనించాలి. పలు స్టేట్స్ యాక్చువల్లీ కావాలనుకుంటాయండి, we compete for medical colleges, medical కాలేజీలు మాకు కావాలి మాకు కావాలని. అది ఉన్న మెడికల్ గవర్నమెంట్ కాలేజెస్ని ప్రైవేటీకరణ చేస్తుంది బహుశా మన ఏపీలోనే ఏమో. అందుకే ఇటువంటి పనులు తప్పని మేము అందరం భావిస్తున్నాం కాబట్టి మా నాయకుడు, మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారి పిలుపుపై చలో మెడికల్ కాలేజ్ రేపు పొద్దున్నే అందరం కూడా అన్ని 17 మెడికల్ కాలేజెస్కి వెళ్ళి ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ ఆపుతాము, నిరసన తెలుపుతాము. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది కేవలం ఒక రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి అంశం కాదండి, ఇది రేపు పిల్లల భవిష్యత్తు, పేదల ఆరోగ్యాలతో చెలగాటం ఆడుతున్నారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా దీంట్లో విద్యార్థులు, యువత వెళ్ళి దీనికి నిరసన తెలుపుతున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా విద్యార్థుల పిల్లలు కానీ, వాళ్ళకి పేదలు సంబంధించిన కాలేజీకి సంబంధించిన వాళ్ళు కానీ, మెడికల్ సిబ్బంది కానీ అందరూ కూడా ఈ నిరసనలో పాల్గొని ఖచ్చితంగా ఈ ప్రభుత్వం చేసేటువంటి ఈ దుశ్చర్యని ఖండించాలని మేము కోరుకుంటున్నాము.
కాబట్టి ప్రభుత్వం కూడా చేసినటువంటి తప్పు తెలుసుకొని వెంటనే ఈ డెసిషన్ని వెనక్కి తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.